దినం ఈరోజు ఏప్రిల్ ఇరవై రెండు. ఇదే రోజున భారత విప్లవోద్యమ చరిత్రలో, కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో మొట్టమొదటిసారిగా విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించిన రోజు కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండు. ఈ రెండు విషయాల రీత్యా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏప్రిల్ ఇరవై రెండుకు ఒక ప్రాధాన్యత ఉన్నది. ఆ ప్రాధాన్యత కలిగినటువంటి రోజున పార్టీ జెండాని, మార్క్సిస్ట్ లెనినిస్ట్ జెండాని, ఎర్ర జెండాని కామ్రేడ్ యుగంధరన్ ఆవిష్కరించాడు. ఈ సందర్భంగా కామ్రేడ్ లెనిన్ ప్రపంచంలో పెట్టుబడిదారీ విధానం అది మరింతగా సామ్రాజ్యవాదంగా అభివృద్ధి చెంది ప్రపంచ పీడిత ప్రజల్ని, ప్రత్యేకించి రష్యా ప్రజల్ని దోపిడీ చేస్తున్నటువంటి దానికి వ్యతిరేకంగా సుదీర్ఘంగా పోరాడి అక్కడ సోషలిస్ట్ విప్లవాన్ని విజయవంతం చేసి మొట్టమొదటి ఒక కమ్యూనిస్ట్ రాజ్యాన్ని, ఒక సమసమాజాన్ని రష్యాలో స్థాపించినటువంటి వాడు కామ్రేడ్ లెనిన్. అనేక ఒడిదుడుకులకు వ్యతిరేకంగా, అనేక ఆటుపోట్లకి, అనేక తప్పుడు ధోరణులకు, పెడధోరణులకు వ్యతిరేకంగా పోరాడి అనేక సిద్ధాంత గ్రంథాలు రాసి ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమానికి ఒక పెట్టుబడిని, ఒక పెద్ద కాంట్రిబ్యూషన్ని అందించినటువంటి వాడు కామ్రేడ్ లెనిన్. ఆయన జయంతి సందర్భంగానే భారతదేశంలో విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. మరి సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు మరి సుదీర్ఘంగా ఒక ఉన్నతమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి ఓ కమ్యూనిస్ట్ పార్టీ పాలక వర్గాలతో అంటగాగుతూ ఓట్లు సీట్లే పరమావధిగా మారినటువంటి ఒక స్థితిలో అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండున ఆ రివిజనిస్టులతో తెగదెంపులు చేసుకుని విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. ఇవాటికి భారతదేశంలో ఒక విప్లవ communist party Marxist Leninist party ఆధ్వర్యంలోనే, అది కూడా ప్రతిఘటన పోరాటాలు, దీర్ఘకాల సాయుధ పోరాట పందా ద్వారానే ఈ దేశంలో విముక్తి సాధ్యమవుతుంది. ఈ దేశంలో ప్రజాస్వామ్యం అది తప్ప మరొక మార్గం లేదని చెప్తూ మరి ఇంత సుదీర్ఘకాలం తర్వాత కూడా విప్లవ పార్టీలో ఇంకా పెడధోరణులు ఉన్నాయి, విప్లవ పార్టీలో ఇంకా అనేక తప్పుడు ధోరణులు ఉన్నాయి. వాటన్నిటికీ వ్యతిరేకంగా చైతన్యవంతంగా పోరాడాల్సినటువంటి బాధ్యత విప్లవ కమ్యూనిస్టుల మీద ఉంది. అనేక తప్పుడు ధోరణుల్ని, పెడధోరణుల్ని మనం వదిలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉన్నత స్థాయి నాయకులు కూడా ఈరోజు తప్పులు చేస్తే అయ్యో ఆయన పెద్ద నాయకుడు కదా, ఆయన తప్పు చేసినా కూడా మనం ఆయన్నే అనుసరించాలి కదా అనేటటువంటి ఒక బానిస మనస్తత్వం, ఒక అనుకరణ మనస్తత్వం ఏదైతుందో ఈనాడు కమ్యూనిస్టు పార్టీ కూడా దానికి మినహాయింపు లేదు. అందుకని ప్రతిఘటన పోరాటం కాబట్టి చంద్ర పుల్లారెడ్డి చూపించినటువంటి సాయుధ రైతాంగ తిరుగుబాటు, ప్రతిఘటన పోరాట పందా ఏదైతుందో అదే ఈ దేశ విముక్తి మార్గం అని చెప్పి అందులో ఉన్నతమైన నాయకులు చంద్రన్న లాంటి వాళ్ళు కూడా తప్పులు చేసి రాజకీయేతర కార్యకలాపాలకు పాల్పడుతూ ప్రతిఘటన పోరాట రాజకీయాల్ని వదులుకున్నటువంటి స్థితిలో అలాంటి వాళ్ళతో కూడా మరి విప్లవోద్యమం నుంచి బయటికి నెట్టేటటువంటి ఒక చైతన్యాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రదర్శించింది. అందుకని చంద్రన్నను కూడా పార్టీ నుంచి తొలగించేసి కామ్రేడ్ ఎస్వీఎన్ అని పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శిగా మన పార్టీ ఎన్నుకున్నది. అందుకని ఈ ప్రాంతంలో అది ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాల పరిధిలోను, రాష్ట్ర పరిధిలోను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిధిలోను మెజార్టీ శ్రేణులు, మెజార్టీ కార్యకర్తలు, మెజార్టీ విప్లవోద్యమం ఈరోజు లీడర్గా పందాలో ఉండి కామ్రేడ్ ఎస్సీ అన్న నాయకత్వంలో విప్లవోద్యమ పురోగమనం కోసం మన పార్టీ చేస్తున్నటువంటి కృషిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి మార్క్సిస్ట్ మహోపాధ్యాయుడు కామ్రేడ్ లెనిన్కు మరోసారి జోహార్లు అర్పిస్తూ ప్రతిఘటన పోరాటాలను ముందుకు తీసుకుపోదామని చెప్పి ప్రతిజ్ఞ చేద్దాం. జోహార్ కామ్రేడ్.